ఈ వీడియోని ప్రారంభించే ముందు ఒక చిన్న మనవి, దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. సో మీ జీవితంలో దీంట్లో దేనికైనా మీరు కనెక్ట్ అయ్యారా? వీడియో అయితే పూర్తిగా చూడండి. శ్రీ గురుభ్యో నమః. భగవంతుడు మనతోనే ఉన్నాడు అనడానికి కొన్ని సంకేతాలైతే ఉన్నాయి. మన జీవితం ఓ పయనం. ఈ పయనంలో ప్రతి మలుపు ఒక మార్గదర్శకం. కొన్ని సందర్భాల్లో మనం తట్టుకోలేనంత బాధలో ఉండిపోయినా ఒక్కసారిగా ఒక అజ్ఞాత శక్తి మన పక్కనే ఉంది అనే ఒక అనుభూతి కలుగుతుంది. అదే మొదటి సంకేతం, అనూహ్యమైన ప్రశాంతత. అది యావత్ జగత్తును నడిపించే శక్తి. ఆయన ఎప్పుడూ మాట్లాడు, కానీ మన మనసు లోపల వినిపించే ధైర్యము ఆయనదే. నీవు ఒంటరివి కాదు అనే భావన వస్తుందా? అది భయాన్ని తొలగించే దివ్య సాన్నిధ్యం. కళ్ళకు కనిపించని ఆయన మన హృదయంతో ధైర్యంగా మాట్లాడతాడు. మీకు ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు నేను ఒంటరిని కాదు, నాకు తోడుంది, నా వెనకాల ఒక శక్తి ఉంది అనే ధైర్యం అనిపించిందా? అంటే భగవంతుడు అక్కడే ఉన్నాడు అని. ఆ భయపు నిమిషంలో వచ్చే అలౌకిక నిశ్శబ్దం, అదే భగవంతుని పరిచయం. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనల్ని తాకే ఆ దివ్యానుభూతి ఒకే మాట చెబుతుంది, నువ్వు భయపడవద్దు, నీతో నేనున్నాను అని. ఇది రెండవ సంకేతం. సరిగ్గా సమయానికి కలిసే కొందరి మనుషులు. అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు ఓ స్నేహితుడు కావచ్చు, ఒక గురువు కావచ్చు, లేదంటే ఒక అపరిచితుడు కావచ్చు, వచ్చి మన జీవితాన్ని మారిస్తే మనం అది యాదృచ్ఛికం అనుకుంటాం. నిజానికి అది యాదృచ్ఛికం కాదు, భగవంతుడు మన కోసం చేసిన ఏర్పాటు అది. అలాగే మూడవ సంకేతం, మీ మనసులో వచ్చే శక్తివంతమైన ప్రేరణలు. అంటే మనము ఒక సందిగ్ధ సమయంలో ఉన్నప్పుడు మనస్సులో ఒక అద్భుతమైన దారి కనిపిస్తుంది. అంటే ఒక ధైర్యాన్ని పంచే ఆలోచన తడుతుంది మనకు. ఆ ఆలోచన మనది కాదు, అది భగవంతుని సందేశం. అంటే మన జీవితంలో కొన్ని సందర్భాలు స్పష్టంగా ఉండవు. సందిగ్ధాలు, భయాలు మనల్ని చుట్టేస్తుంటాయి. మనం ఏ దారిలో పోవాలో కూడా అర్థం కాదు. అలాంటి సమయంలో ఒక్కసారిగా మన మనసులో అద్భుతమైన ఒక ఆలోచన వెలుగులా వెలుగుతుంది. అది మనల్ని దారి చూపిస్తుంది, ధైర్యాన్ని నింపుతుంది. మనం ఆశ్చర్యపోతుంటాము, ఇలాంటి ఆలోచన ఎక్కడి నుండి వచ్చింది అని. ఆ ఆలోచన మనది కాదు, అది భగవంతుని సందేశం. ఆయన మాటలు మన బుద్ధిలో ప్రతిధ్వనిస్తాయి.
మనకు కొన్ని ఆశల్ని నింపుతాయి. నాలుగవ సంకేతం ఏంటంటే, మనకి ఏదైనా ప్రశ్నకి జవాబు కావాలి అనుకోండి, అప్పుడు అత్యవసర సమయంలో ఓ పుస్తకం తెరిస్తే అచ్చం మన సమస్యకు సమాధానం లాంటి వాక్యం అక్కడ కనిపిస్తుంది. అది యాదృచ్ఛికం కాదు, భగవంతుని జవాబు. మన జీవితంలో కొన్ని క్షణాలు అసహనంగా ఉంటాయి, సమస్యల మధ్యలో నిండి ఉంటాయి, ఏ నిర్ణయం తీసుకోవాలో తోచదు. ఆ పరిస్థితిలో మన బుద్ధి పనిచేయదు. అలాంటి సమయంలో ఒక్కసారిగా గురుచరిత్ర ఇలాంటి పుస్తకాలు మన కోసమే రాసింది అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం అనిపిస్తుంది, కాదు, ఇది భగవంతుని జవాబు. మన ప్రశ్నలకు వచ్చిన దివ్య సమాధానం అది. మన లోక అన్వేషణకి వచ్చిన ఆధ్యాత్మిక ప్రతిస్పందన అది. ఇదే నాలుగవ సంకేతం. దేవుడు మనతోనే ఉన్నట్టు తెలిపే జవాబు రూపంలో ఇది దేవుడు మనతోనే ఉన్నాడు అని తెలిపే జవాబు ఒక మాట రూపంలో. ఆయన మాట్లాడతాడు, మనము వింటే చాలు. ఇకపోతే ఐదవ సంకేతం అంటే మనము చేయాలనుకున్న పాపం చేయకుండా అడ్డుకోవడం. అంటే ఆయన మనల్ని విడిచిపెట్టడు, మన తప్పులను శ్రేయస్కరంగా మలుస్తాడు. ఏదో ఒక అజ్ఞాత శక్తి మనలో నుంచి తాపత్రయంగా పిలుస్తుంది, ఇది సరైనది కాదు, నీ ఆలోచన సరైనది కాదు, నువ్వు వెళ్తున్న మార్గం సరైనది కాదు అని చెప్పి పదే పదే మనకు చెప్పినట్టు అనిపిస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దేవుని దయ. మన మార్గాన్ని శుద్ధి చేస్తున్నాడు ఆయన, మన హృదయాన్ని మారుస్తున్నాడు. ఇది ఐదవ సంకేతం. దేవుడు మనతోనే ఉన్నాడు అనే అర్థవంతమైన సాక్ష్యం ఇది. ఇవన్నీ కూడా అనితర సాధ్యమైన అనుభూతులు. ఆయన మనతోనే ఉన్నారు అని చెప్పే సంకేతాలు ఇవి. మన కళ్ళకు కనిపించని ఆయన మన మనస్సుకి మాత్రం ప్రతిస్పందిస్తారు ఆయన. ఈ సంకేతాలన్నింటికీ మీరు గన కనెక్ట్ అయితే మీరు ఒంటరి కాదు. ఆ భగవంతుడు మీలోనే ఉన్నాడు, మిమ్మల్ని చూస్తున్నాడు, మిమ్మల్ని నడిపిస్తున్నాడు. ఆయన నేరుగా మాటలతో కాకపోయినా పరిస్థితుల ద్వారా మీకు హితబోధ చేస్తున్నారు. ఈ ప్రపంచంలో మనతో ఎంతో మంది ఉంటారు. ఏదైనా జోక్స్ వేస్తే పంచుకునే వాళ్ళు ఉంటారు, బాధలు పంచుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ అంతర్ముఖంగా పూర్తిగా మనల్ని అర్థం చేసుకునే వ్యక్తులు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి నిశ్చయంగా తెలుసుకోండి, ఆ భగవంతుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన మిమ్మల్ని చూస్తున్నాడు, కాపాడుతున్నాడు, మిమ్మల్ని నడిపిస్తున్నాడు. ఆయన రూపం మనకి కనిపించకపోవచ్చు, కానీ ఆయన సంకేతాలు స్పష్టంగా ఉంటాయి. ఈ సంకేతాలు మీ జీవితంలో కనిపిస్తే నిస్సందేహంగా చెప్పచ్చు, ఆ భగవంతుడు మీతోనే ఉన్నాడు అని. కాబట్టి భయపడకండి, మీ ప్రయాణంలో మీరు ఒంటరి కాదు.
ఆ భగవంతుడు మీతోనే ఉన్నాడు. ప్రతి అడుగులో, ప్రతి శ్వాసలో ఆయన సాన్నిధ్యం ఉంది. ఇవన్నీ యాదృచ్ఛికాలు కాదు అని గమనించండి. ఇవి సంకేతాలు. మీ జీవితాన్ని నడిపిస్తున్నది ఆ దైవశక్తే. కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, చేయని తప్పులకు నిందలు మోయొచ్చు. అంత మాత్రాన భగవంతుడు మనతో లేడు అని కాదు. ఇది మన కర్మఫలం. ఎంతటి ప్రారబ్ధ కర్మనైనా భగవన్ నామస్మరణ కరిగిస్తుంది. వేచి ఉండండి ఆ రోజు కోసం. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. మీకు ఈ వీడియోలో ఏదైనా సంకేతము మీరు అనుభవించారు అని మీకు అనిపించిందా? తెలియచేయండి. దేవుని సన్నిధిలో మన అనుభూతుల్ని పంచుకోవడం నిజంగా భక్తి రూపమే. మీరు అనుభవించిన ఆ అద్భుత క్షణాలు ఇంకెవరికైనా దైవ ప్రేమను స్పృశించేందుకు కారణమవుతాయి. ధన్యవాదాలు. శుభం భవతు.
సుఖ రామ నామ సుఖ.